Hi friends, welcome to K K V talks. ఇంతకుముందు వీడియోలో గంగాదేవి దేవవ్రతుణ్ణి శంతనుడికి ఇచ్చి వెళ్ళిపోతుంది. అంటే అష్టవసువులు కోరుకున్న దాని ప్రకారం వారికి శాప విమోచనం కలిగించింది. అలాగే ఎనిమిదవ సంతానమైన అష్టవసువు మాత్రం భూమి మీద ఎక్కువ కాలం జీవించాలని వశిష్ఠుడి శాపంతో దేవవ్రతుడిని ఏం చేస్తుందంటే తండ్రికి ఇచ్చేసి, అంటే శాంతనుడికి ఇచ్చేసి వెళ్ళిపోతుందన్నమాట. ఆ తర్వాత శాంతనుడు గంగ ఎక్కడికి వెళ్ళిపోయిందో అనే చింతతో చాలా కాలం వెళ్ళదీస్తూ ఉంటాడు. అయితే ఇది ఇలా ఉండగా కొంతకాలానికి సత్యవతిని చూస్తాడు శాంతనుడు. సంసార జీవితం పైన కోరికతో సత్యవతిని వివాహం చేసుకోవాలని నిశ్చయించుకుంటాడు. అయితే సత్యవతి తల్లిదండ్రులతో మాట్లాడతాడనమాట. మీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మీ అనుమతి కావాలి అని అడుగుతాడు శంతనుడు. అయితే ఒక రాజే వచ్చి తన కూతుర్ని పెళ్ళాడతానంటే ఆలోచనే ఉండదు. కానీ ఇక్కడ వాళ్ళు ఒకటే ఆలోచిస్తారు, సత్యవతిని పెళ్లి చేసుకున్నా కూడా సత్యవతికి రాజ్యాధికారం అనేది అంటే మహారాణి అవదు, ఆవిడ రెండో భార్య కాబట్టి. ఒకవేళ గతం తెలియదు కదా, ముందు భార్య వస్తే ఆవిడే మహారాణి అవుతుంది. ఈవిడ పిల్లలు కూడా రాజ్యాధికారం అంటే రాజుగా అయ్యే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. ఎందుకంటే పెద్ద కొడుకు దేవవ్రతుడు ఉన్నాడు, ఆయనకే రాజ్యాధికారం ఉంటుంది, ఆయన పిల్లలకే మళ్ళీ రాజు అయ్యే అర్హతలు. అలాగా పెద్ద పెద్దవాళ్లకే అప్పట్లో ఓ రాజ్యాధికారం ఆ పరంపర అనేది కొనసాగేదన్నమాట. అందుకని ఇంకా సత్యవతిని ఇచ్చి పెళ్లి చేయడానికి నిరాకరిస్తారు సత్యవతి తల్లిదండ్రులు. ఈ విషయాన్ని శంతనుడికి చెప్తారు. వద్దు నాయనా, మా అమ్మాయిని రాజు పెళ్లి చేసుకుంటాడంటే ఆనందమే, కానీ అధికారం అనేది లేనప్పుడు పెళ్లి చేసుకున్నా కూడా అనవసరము. ఒకవేళ పెద్ద భార్య వచ్చిందనుకో ఆవిడే మహారాణి అవుతుంది అని ఇవన్నీ విషయాలు కూడా చెప్పి నిరాకరిస్తారు. దీంతో రాజు చాలా నిరాశకి లోనయ్యి మనస్తాపం చెందుతాడనమాట. రాను రాను తండ్రి ప్రవర్తనలో తేడాను గమనిస్తాడు దేవవ్రతుడు. ఏంటి నాన్నగారు నిరాశగా ఉంటున్నారు, చాలా మనస్తాపంతో ఏదో కోల్పోయిన వాళ్ళలాగా ఉంటున్నారు, ఆయన ప్రవర్తన ఇలా ఉందేంటి అని ఆలోచించి ఆలోచించి మంత్రి ద్వారా తండ్రి అసలు ఎందుకు ఇలాగ ప్రవర్తిస్తున్నాడు అనేది తెలుసుకుంటాడు. తెలుసుకొని నాన్నగారు ఎలాగైనా ఆనందంగా ఉండాలి అని ఆయనే అంటే దేవవ్రతుడే తండ్రి పెళ్లి జరిపించడానికి సత్యవతితో సిద్ధమయ్యి దే సత్యవతి తల్లిదండ్రులతో మాట్లాడతాడు. అయితే వాళ్ళు మాట్లాడిన తర్వాత, నాయన రాజీవ్ వచ్చి మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే ఎందుకు చెయ్యము, కానీ సత్యవతి రెండో భార్య అవుతుంది. ఒకవేళ మీ అమ్మగారు వచ్చారనుకో ఆవిడ మహారాణి అవుతారు, నువ్వు రాజు అవుతావు. మరి సత్యవతి పెళ్లి చేసుకోవడం వల్ల సత్యవతికి పెద్ద ప్రయోజనం ఉండదు, ఆమె కొడుకులకి కూడా యోగ్యత అనేది ఉండదు, రాజ్యాధికారం యోగ్యత అనేది, అందుకని మేము వద్దన్నాము అని చెప్తారు. సరే అయితే మీ బిడ్డ కోసం మీరు ఆలోచించడంలో తప్పు లేదు, నేను మాటిస్తున్నాను, సత్యవతియే మహారాణిగా ఉంటుంది, అలాగే ఆవిడికి పుట్టబోయే పిల్లలకే రాజ్యాధికారం అనేది ఉంటుంది అని మాటిస్తాడు. అంటే ఇది ఎలాగ నమ్మాలి? ఒకవేళ నువ్వు భవిష్యత్తులో పెళ్లి చేసుకుంటావు, నువ్వు ఒప్పుకున్నా కూడా నీ భార్య ఒప్పుకోకపోవచ్చు, ఇవన్నీ కష్టంలే అని చెప్పేసి అంటారు. అయితే అప్పుడు చెప్తాడనమాట, నేను ఇంకా పెళ్ళి అనేది చేసుకోను, నా పుత్రుల ద్వారా ఎలాంటి అడ్డంకులు లేకుండా ఉండాలి అన్ ఉండడమే మీ అనుమానం అయితే నేను అసలు వివాహమే చేసుకోనని చెప్పేసి భీష్మించుకుని కూర్చుంటాడు. అందుకనే అంటే భీష్మించుకుని కూర్చొని ఓ ప్రతిజ్ఞ చేస్తాడు కాబట్టి భీష్ముడు అయ్యాడనమాట ఆయన. భీష్మ ప్రతిజ్ఞ అనేది ఈ విషయంలోనే ఆయన పెళ్లి చేసుకోను, ఇంకా ఓన్లీ కేవలం ఆ రాజ్యానికి సంరక్షకుడిగానే ఉంటాను, అసలు రాజ్యాధికారం అనేది తీసుకోను, సత్యవతి ఆవిడ పిల్లలు అందరూ కూడా రాజ్యాన్ని అనుభవిస్తూ ఉంటే, రాజుగా పరిపాలిస్తూ ఉంటే నేను రాజ్యానికి సంరక్షకుడుగానే ఉంటానని మాటిచ్చి భీషణ ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి భీష్ముడిగా మారాడనమాట ఈ దేవవ్రతుడే. సో ఇలాగా మొత్తానికి తండ్రి ఆనందం కోసం సత్యవతిని ఇచ్చి పెళ్లి చేస్తాడు. దీంతో తండ్రి కూడా బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేయడం అంటే మామూలు విషయం కాదు, నా కోసం నా కుమారుడు ఇంత ప్రతిజ్ఞ చేశాడు అని తండ్రి ఒక వరాన్ని ఇస్తాడు. అదేంటంటే, నువ్వు చనిపోవాలి అనుకున్నప్పుడు మాత్రమే నువ్వు నీ దగ్గరికి చావు వస్తుంది అని చెప్పేసి ఒక వరం ఇస్తాడనమాట తండ్రి కూడా. సో తన తండ్రి కోసం అతను బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేసిన గొప్పవాడు భీష్ముడు. మరి మన పురాణాల్లో ఉన్న మహోన్నత వ్యక్తుల గురించి తెలియజెప్పే ప్రయత్నంలో భాగంగా భీష్ముడి గురించి చేస్తున్న ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.